ఈ యొక్క సిలువ శ్రమకాల దినములు అనేటువంటి వాటిని ఏమంటారు అని అంటే కనుక దీనంతటిని ఏ కాలం అంటారు? లెంట్ కాలము అని అంటారు. లెంట్ అనేటువంటి పదము లాటిన్ భాష నుండి వచ్చినటువంటి మాటగా మనం చూడాలి. ఈ లెంటులో ఏమున్నాయనంటే శ్రమలు ఉన్నాయి. ఎవరి శ్రమలు ఉన్నాయి? యేసుక్రీస్తు ప్రభువారు పొందిన శ్రమలున్నాయి. అలాగే ఆయన మరణించి తిరిగి లేచిన పునరుత్థానము కూడా ఉంది. సిలువ శ్రమకాల ధ్యానములు ఎన్ని? నలభై దినాలు. ఆ కాలంలో ఉన్నటువంటి ప్రజలు సిలువను ధ్యానించడానికి ముందుగా ఒక పది రోజులు పెట్టుకున్నారంట. పది రోజులు ధ్యానం సరిపోలేదు, ఇరవై రోజులు పెట్టుకున్నారు. ఇరవై రోజులు కూడా సిలువను ధ్యానించేటువంటి ధ్యానాంశములు వారెంత ధ్యానించినా సరిపోవడం లేదని నలభై దినాలు వారు ఏర్పాటు చేసుకున్నారంటండి. ఈ నలభై దినాలు ఫైనల్ అయిపోయిందనమాట. కాబట్టి నలభై దినాలలో మనం ఎన్ని రకాలైనటువంటి విషయాలు ఈ సిలువ ధ్యానంలో యేసుక్రీస్తు ప్రభు వారి గురించి ధ్యానము చేయొచ్చు అని అంటే చాలా విషయాలు ధ్యానం చేయొచ్చు.